గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఒకప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్పిటల్లో ఎలాంటి మార్పులు వచ్చాయనే వాటి విషయం గురించి ఇక్కడ ఉన్న పేషెంట్లు వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మనం అంతకుముందు వచ్చావా ఈ హాస్పిటల్కి ఎప్పుడన్నా?
2 సంవత్సరాల కింద వచ్చాము.
వచ్చాను. సో అసలు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఒకప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి నీకు తెలిసి?
అప్పుడు పట్టించుకోలే, ఇప్పుడు బాగా పట్టించుకున్నారు. అప్పుడు భయం పుట్టి ప్రైవేట్కి అప్పు తెచ్చుకొని ప్రైవేట్కి చూపించుకుంటారు జనం. ఇప్పుడు అంత అవసరం లేదు, ఇప్పుడు బాగా చూస్తారు కాబట్టి లేదు పేదవాళ్ళని తక్కువ ఎక్కడికే వస్తారు.
ఇప్పుడు డాక్టర్లు అందరు కూడా ఉండేవాళ్ళు కాదు. ఎవరన్నా వస్తే ఏం చెప్పేవాళ్ళు? డాక్టర్లు లేనప్పుడు
ఒకరి మీద ఒకరు సోంగాలు చెప్పుకునేవాళ్ళు.
చెప్పుకోవటమే కాదు, ఎక్కడికి పంపనే వాళ్ళు గతంలో అయితే?
గుంటూరు అన్న నర్సాపేట
గుంటూరు, నర్సాపేట, ఇంకంతే.
ఇంకంతే.
ఇప్పుడు
ఇప్పుడు మరి అడ్డం తిరిగితే కూడా నర్సాపేట పోమంటారు.
ఇప్పుడు అవసరం లేదు, పోయే పని లేదు. ఇప్పుడు అన్ని అవకాశాలు దొరికినప్పుడు ఎందుకు
మొండికి తిరిగి చేస్తుంటే ఇప్పుడు మనం
ఇది ఈ ఊరే కదా, నీది ఈ ఊరే, నువ్వు మీ అమ్మాయికనే కాదు చాలా మందికి కూడా చూసి ఉంటావు. ఎవరన్నా వస్తే అంతకుముందు సరిగా డాక్టర్లు లేరు ఒకప్పుడు, ఇప్పుడు డాక్టర్లు వచ్చారు, సరిపడా అందరూ ఉంటున్నారు, వచ్చారు.
లేదు వచ్చారు. వస్తే ఇంకా నర్సాపేట వీళ్ళని వరకు చూస్తాను ఇక్కడ కూడా. మరీ అడ్డం తిరిగేది పాపం. పొద్దునే ఒక అమ్మాయి డెలివరీ కట్టాను వినాయకుడి కొట్టు నుంచి తెచ్చారు. ఆ అమ్మాయి స్థానంలో బిడ్డ వచ్చింది, ఆగిపోతుంది. నేను నర్సాపేట పోయి నేను ఏడన చేస్తాను, ఏడన ఉంటాను, మొండికి పడుతుంది. మొండికి పడుతుంది ఆ అమ్మాయికి పాప ఆపరేషన్ చేయండి అమ్మా, పాప ఆపరేషన్ చేయండి అమ్మా అంటే ఆ చిన్నపిల్లలు వచ్చినారు ఆపరేషన్ చేసి పిల్లలు. ఆ పిల్లగా అమ్మాయి పుట్టింది, చిన్న యానకున్న అమ్మాయి. నా నర్సాపేట బాగాలంటే మళ్ళీ వాళ్ళకి డబ్బులు కావద్దాయా, వాళ్ళు 10 మంది వచ్చింది. నా అంబులెన్స్లో ఒక్కళ్ళు ఇద్దరు ఎక్కుతున్నారు అంతేగా. ఇంకా ఇక్కడే అవన్నీ కష్టాలు అయ్యి ఇక్కడనే చేసేవాళ్ళు.
చేస్తున్నాం ఇక్కడ.
ఇప్పుడు ఓవరాల్గా మీరు అందరూ చెప్పాలి, గవర్నమెంట్ అదే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎంత ఖర్చు అయితే దాదాపు మనకి
ఇక్కడ ఆపరేషన్ ఎందుకు సార్ 70,000 అయితే మరి 70,000 అడిగిండ్రు.
70,000 చాలు. ఇవాళ బాటలు కొనాలంటే 70,000 రూపాయలు.
అట్లా లక్ష దాటుతాయి. రెండు కాన్పులు చేసామనుకో రెండు ఇల్లులు అమ్ముకోవాలి, లేదా 2 సెంట్లు స్థలం అమ్మాలా.
అద్దెలకు తేవలేము.
కాదా? మీకేం చేయాలి? మీరు డబ్బులు ఉన్నాలేనా?
మేము డాక్టర్ గారు వచ్చింది
ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి అసలు ఏమైనా తేడా ఉందా ప్రైవేట్ దానికి దీనికి?
ఇదే బాగా చూస్తున్నారు.
బిల్డింగ్ కానీ
నీట్నెస్ బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే చూస్తున్నారు.
మంచాలు ఒకప్పుడు
ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు బాగా చూస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ పర్యవేక్షణ కూడా ఒకప్పుడు పెద్ద పట్టించుకునేకుండా వదిలేశారు.
పట్టించుకోపోవటం కాదు, వస్తే ఏమైద్దో అని అదురుపోయి కూడా జనాలు రాల.
అదిరిపోయి పోయేది.
ఒకప్పుడు. ఇప్పుడు ఎక్కువైపోయి వస్తూనే ఉన్నారు, ఆపరేషన్లు చేస్తూనే ఉన్నారు.
గుంటూరు పోవాలన్నా నర్సరావుపేట పోవాలన్నా చాలా ఇబ్బంది. మధ్యలో ఏం జరిగితే తెలియదు కదా. ఇది ఉంటాను చాలా మేలు.
ఎట్లా మీరు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు అమ్మాయి, ముగ్గురు అమ్మాయిలు.
ముగ్గురు. ఓకే, కానుకలు ఎక్కడ చేపించావు?
ఇద్దరు గుంటూరులో చేపించాను. ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ.
అదేంది గుంటూరు వెళ్ళొచ్చుగా మళ్ళీ?
ఇక్కడ పట్టుకోరు అందుకని ఇంక పోలే. అప్పుడు పోయిందిలే, ఇక్కడ పట్టుకోలే. అప్పుడు నువ్వు చెప్పినట్టే ఆఘాతమే అయింది.
అప్పుడు బాగోలా?
అదే
అప్పుడు పట్టుకోలే. అప్పుడు పోండి అమ్మ గుంటూరు పోనీ అని రాశారు, అక్కడికే వెళ్ళాను.
ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళందరినీ గుంటూరు పంపించేవాళ్ళు ఇంతకుముందు నరసరావుపేట
ఇప్పుడు ఈ అమ్మాయి చిన్న అమ్మాయి అయినా ఇక్కడ పట్టుకోరు బాగానే. అదిగో చిన్న వయసే వద్దు పోద్దు అల్లే పట్టుకోరు,
అవకాశం లేదు.
బాగానే చేశారు.
అప్పుడేమన్నారు?
అప్పుడు వద్దా నెత్తురు లేదు బొత్తు లేదు పోరు గుంటూరు తీసుకొని
నెత్తూరు లేదంటారు, సార్ డాక్టర్ లేరు, సోమవారం లేదు.
లేదులే అప్పుడు పట్టించుకోరు.
అది ఎన్నాళ్ళ క్రితం అమ్మా?
అది మా పిల్లలకు కొత్తనే ఉన్నాయి, 4 సంవత్సరాలు అక్కడ పిల్లలు చిన్న
అదే గత ప్రభుత్వంలో.
ప్రభుత్వంలో లాస్ట్ గవర్నమెంట్లో లేదు ఎట్లయినా. ఏదేమైనా అన్నీ బాగుంటాం, అందరికీ సంతోషం, అవునా కదా?
అంతేనయ్యా, అందరం బాగుండాలనే
రోజు వాళ్ళైనా ఇప్పుడు ఏడిపోతున్నారు తెలుసా?
అందరూ ఇక్కడికే వస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్, Government hospital.
గవర్నమెంట్కి వస్తారు.
Government hospital పరిస్థితి, లోపలికి రారు, ఏం జరుగుతుందో తెలియదు, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో తెలియదు. తెలియకుండా ఊరక ఫేస్బుక్లో యూట్యూబుల్లో అన్నీ పెట్టుకోవడం కాదు, లోపలికి వచ్చి వీళ్ళని అడిగితే తెలుస్తుంది. వీళ్ళందరూ పేదోళ్ళే. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, బయట ఊర్లో ఉన్నారు, వేరే మండలం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వేరే నియోజకవర్గం నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఏమని అడిగినా ఎవరెవరికి చుట్టాలేం కాదు, ఎవరెవరికి కూడా తెలియదు. కానీ ఎవరిని అడిగినా ఫెసిలిటీస్ బాగున్నాయి, బాగా చూస్తున్నారని అంటున్నారు. గతంలో డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు, సరిగ్గా హాస్పిటల్కి అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఉండేవి కాదు. 30 పడకలను ఇప్పుడు 50 పడకలుగా మార్చారు. తర్వాత దీన్ని నెక్స్ట్ 100 పడకలుగా కూడా మార్చడానికి ప్రభుత్వం దగ్గర ప్రతిపాదన కూడా ఉంది. ఇది గ్రౌండ్ లెవెల్లో నిజమైన పరిస్థితి.